మాఘకృష్ణ చతుర్దశి నాడు వచ్చే శివరాత్రి మహాశివరాత్రి అంటే లింగోద్భవ సమయమన్నమాట. ఈ మహాశివరాత్రి రోజున జాగారం చేస్తే అత్యంత పుణ్య ఫలితం ఉంటుంది. జాగారం ఎలా చేయాలి? శివరాత్రి నాటి సూర్యాస్తమయం మొదలు మర్నాడు సూర్యోదయం వరకు 4 జాములు నిద్రపోకుండా మేల్కొని ఉండటం. ఈ విధంగా జాగారం చేసిన వారికి పునర్జన్మనెత్తటం ఉండదని స్కందపురాణం చెబుతోంది. శివరాత్రి రోజున భగవన్నామ స్మరణం చేస్తే పాపాలు నశిస్తాయి. శివరాత్రి రోజు చేసే జాగారాన్ని వ్యర్థ ప్రసంగాలతోనో ఎటువంటి ప్రయోజనం లేని వాటిని చూస్తూనో కాకుండా శివనామస్మరణ స్మరిస్తూ శివగాథలను చదువుకుంటూ లేదా శివలీలలను చూస్తూ చేసినట్లయితే కాలాన్ని సద్వినియోగం చేసుకున్నట్లవుతుంది. ఇంకా పుణ్యము పురుషార్థము రెండూ లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.